విశ్వకర్మ టీవీ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణ రెడ్డి ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది అనంతరం మీడియాతో మాట్లాడుతూ జైరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా బీబీ పాటిల్ గారిని భారీ మెజార్టీతో బెలుపొందడం ఖాయం అన్నారు ఇద్దరు ముఖ్యమంత్రి అభ్యర్థులను ఒదకొట్టి నన్ను గెలిపించిన నాకామారెడ్డి నియోజకవర్గ ప్రజలు బీబీ పాటిల్కి లక్ష ఓట్ల మెజార్టీ ఇస్తారు అన్నాడు కేంద్రంలో మూడోసారి నరేంద్ర మోడీ ప్రధాని అవుతారు అన్నాడు ఈరోజు కామారెడ్డి నియోజకవర్గంలో పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి భారతీయ జనతా పార్టీ బీబీ పాటిల్ గారికి ఓటేయడం జరిగింది కామారెడ్డి నియోజకవర్గంలో గతంలో ఇద్దరు ముఖ్యమంత్రుల మీద గెలిపించిన ప్రజానీకం ఈరోజు కూడా ఇంకా ఎక్కువ మెజార్టీతోని బీబీ పాటిల్ గారిని అనే నమ్మకంతో ఇవాళ అందరికీ నేను వినవించుకుంటున్నాను ఖచ్చితంగా భారీ మెజారిటీతోని జైరాబాద్ పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి బీబీ పాటిల్ గారు భారతీయ జనతా పార్టీ తరపు నుంచి పార్లమెంట్ సభ్యుడిగా పార్లమెంటుకు అడుగు పెట్టబోతున్నాడు దాంట్లో అత్యధిక మెజారిటీ కామారెడ్డి నియోజకవర్గం నుంచి లక్షకు పైబడి ఓట్లు వేసి గెలిపిస్తారు ఖచ్చితంగా లక్ష మెజారిటీ వస్తుందనే నమ్మకం నాకు ఉంది కాబట్టి ఈరోజు ఓటును వినియోగించుకున్నాం రెండు వందల పదిహేను బూత్ నెంబర్లో అలాగే ప్రజలందరూ కూడా ఓటును ఖచ్చితంగా వినియోగించుకోవాలి ఓటు అనేది మన మాటకు బలం ఓటుతోనే ఏదైనా సమాధానం చెప్పచ్చు మంచి చెడు మాట దప్పిన రాజకీయ నాయకునికి పనిష్మెంట్ ఇవ్వాలన్నా మంచి వ్యక్తికి మాటతో పనిచేసే వ్యక్తికి ఓటేసి వేసి బలం చేకూర్చాలన్నా ఓటేయాల్సిన వేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఓటే సమాధానంగా ఉండాలని ప్రజలను కోరుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఎండానో వాననో లేకపోతే హాలిడే అనుకోను ఇళ్లలో ఉండకుండా ఖచ్చితంగా ప్రజలందరూ వచ్చి ఓటు వినియోగించుకోవాలి భారతదేశ పౌరుడిగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఓటును వినియోగించుకోవాలి భారతదేశ ప్రభుత్వ సంక్షేమ పథకాలు వినియోగించుకోవడమే కాదు భారతదేశ పౌరుడిగా భారతదేశంలో ఆధార్ కార్డు ఓల్డర్గా మనం ఉండడం కన్నా మనం ఖచ్చితంగా అవి ఉన్నందుకన్నా మనం ఓటు వినియోగించుకోవాలి వంద శాతం ఓటు పాల్గొన్నప్పుడే ప్రజలు ఈ ప్రజాస్వామ్యంలో న్యాయం చేసినట్టు అవుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా వచ్చి మంచి ప్రజాస్వామ్యబద్ధంగా ఉండే రాజకీయ నాయకుల్ని ఓటేసి ఎన్నుకోవాలని కోరుకుంటూ మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రి కాబోతున్న నరేంద్ర మోడీ గారికి కామారెడ్డి నియోజకవర్గం నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందులో సైన్యంలో ఒక సైనికుడిగా బీబీ పాటిల్ గారు కూడా విజయం పొందుతున్నారు వారికి కూడా ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అట్లాగే ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఏదైతే మెజారిటీ ఇచ్చిందో అంతకన్నా రెట్టింపు మెజారిటీ బీబీ పాటిల్ గారికి ఇవ్వాలని కోరు జై హింద్ జై భారత్ జై